నమస్తే నువ్వు, నమస్తే నువ్వు.
నమస్తే అబ్బా.
బా ఏం నా గేమ్ పట్టించినావు ఇవాళకి? ఏం గేమ్ నాది
క్రాస్ ఆడతాను రా.
అయిందనా?
అయిపోయారా టిఫిన్?
బా నువ్వేం మేలు కదన్నా, టైం ఎంత అవుతుందన్నా? ఎనిమిదిన్నరకే తినేసినావు కదన్నా, ఎంత అదృష్టవంతుడన్నా నువ్వు. బా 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 బా
గంటలకే టిఫిన్ అంటే రారా నీకు చూపి.
ఏంటికి నా ఏడుస్తున్నావు? నేను టిఫిన్ తిన్నావా అని అడిగినా అన్నా, నేనేం చేసినా అన్నా, ఏంటికి ఏడుస్తున్నావు అన్నా?
నా బాధ చెప్పుకోలేనురా.
సాటి మొగానికి నాకు చెప్పను నా బాధ, నేను తీరుస్తా అన్నా.
అబ్బా
ఎవరునా
వస్తాను వస్తాను వస్తానా వస్తానా.
నా ఏమైంది నా? నో నో ఏమైంది చెప్పునా?
మూడు పూట్ల ఇంత భూ పెడుతుందిరా, ఇంత ఇంత పని చేపిస్తుందిరా నాతో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రా
నా నీకన్నా ఇంత, నాకింత, నా నా బాధ ఎవరికి చెప్పాలన్నా నాయన?
మయ్యా, నేనే గనుడిని అనుకుంటే ఈడు నాకన్నా పెద్ద గనుడేనబ్బా ఈడు. మయ్యా ఏమంటే బయటికి వల్లే అంతే.